Welcome to my channel RDK Vlogs 456. ఈరోజు నేను పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. ముందుగా దానికోసము బటర్ వేసాను. బటర్ హీట్ అయింది. ఇప్పుడు మనం పన్నీర్ వేసి ఫ్రై చేసుకుందాము. పన్నీర్ మంచిగా ఫ్రై అవ్వాలి. పన్నీర్ ఇలా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు మనం పన్నీర్ను ఒక చిన్న బౌల్లోకి తీసుకుందాము. చూడండి, ఇలా పన్నీరు మనం ఇలా పక్కకు తీసి పెట్టుకుందాము. ఇప్పుడు మనం ఇందులోకి మనం వేసిన బటర్ ఉంది కదండి, అది సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ వేద్దాము. ఇప్పుడు మనం ఇందులోనే క్యారెట్ కూడా వేసుకున్నాము. మనం దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి ఫ్రై అయిపోయాయి మంచిగా. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము కొంచెం. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో పుదీనా వేసామండి ఫ్లేవర్ కోసం కొంచెం. ఇందులో సాల్ట్ వేస్తాము కొంచెం. ఎందుకంటే బటర్లో సాల్ట్ ఉంటుంది మనకి, అందుకే కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి రైస్ వేసేద్దామండి. ఇందులోకి రైస్ వేసుకుందామండి. మనం ఈ రైస్ని ఇప్పుడు కలుపుకుందాము. ఇప్పుడు మనం ఇందులోకి పెప్పర్ పౌడర్ వేసుకుందామండి. ఎందుకంటే మనం కారం వేయలేదు కాబట్టి పెప్పర్ పౌడర్ పడుతుంది మనకు. ఒకసారి కలుపుదాము. ఇప్పుడు మనం పన్నీర్ వేసుకుందామండి. ఇందులోనే రైస్ మంచిగా ఫ్రై అవ్వాలి. రైస్ మంచిగా ఫ్రై అవుతేనే మనకు ఆ ఫ్లేవర్ వస్తుంది, మనకు ఫ్రైడ్ రైస్ ఫ్లేవరు. లాస్ట్లో మనము కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసి ఒక్కసారి కలుపుదాము. మనం తినేటప్పుడు లెమన్ పిండుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.